ఇక్కడ షాట్ తీయండి, గ్రీన్ గ్రీనరీ.
దీని నుంచి ఆడికి పోతాం.
గ్రీన్
డోన్ అంటే నంద్యాల కలి కదా, కర్నూలు.
కర్నూలు.
మళ్ళీ మీది రాలే కదా, నేను తీయాలా?
వస్తుంది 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 వస్తుంది, తీస్తే పోతుంది. హలో నమస్తే. యూత్ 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 బాబాయ్ తిరువన్నామలై గిరివలంకి వెళ్తా ఉన్నారు
బాయ్. తిరుమల. అవును,
ఇద్దరు కుర్రోళ్ళు. ఈ వయసులో భక్తి పారసమై తిరుమలకి వెళ్తా ఉన్నారు. చాలా గొప్ప విషయం. ఈయన గుప్తా గారు ఎప్పుడు నవ్వుతానే ఉంటారు, ఆయనకి ఏ ఇబ్బందులు లేవు. నవ్వడం
అది ఇక్కడ చూడండి గుప్తా గారు.
మాత్రం మంచి ఇదే, మామూలు విషయం కాదు. మా అన్న డివోటి, గుడి గోపురాలంటే ఎంతో ఆతృతగా వస్తారు. కానీ ఒకే సీట్లోనే ఇద్దరు అద్భుతంగా షేర్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే అన్ని భోగిల్లో కూడా ఇలాగే ఉంటుంది. గుడ్ ఫీల్ ఏమరా అంటే విండో ఫారిన్ ట్రైన్స్లా ఉంది, అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. కొత్తది నయానా ట్రైన్. దీంట్లో మామూలుగా 72 సీటింగ్ ఉంటుంది ఒక భోగిలో, ఇందులో 80 ఉంది. ఈ మధ్యకాలంలో చాలా ట్రైన్లకి చేశారు, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. ఆ డిజిటల్ నెంబరింగ్ అంతా కూడా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు తీయండి సార్ ఇక్కడ.
అలాగే కర్నూలు దాటాం, డౌన్ నియర్ ఉన్నాము. మంచి మంచి బిల్డింగ్స్, ఖాళీ ప్లేస్లో కొండ వరకు కొన్ని వందల కిలోమీటర్లు ఇలాగే ఉంది. అసలు పచ్చగా ఉండి ఆడంతా ఖాళీ ప్లేస్ ఉండి మహా అద్భుతం. Super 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 super. Enjoy చేయండి. నేను రామారావు గుప్తా గారు మరి ఎదురుగా ఉండే బాబాయ్ తిరువన్నామలై వెళ్తున్నాం. మేమైతే రేణిగుంటలో దిగి అక్కడి నుంచి తిరుపతి వచ్చి, తిరుపతి నుంచి మేము తిరువన్నామలైకి వెళ్ళడం జరుగుతుంది. వీలైతే ఇవాళ. ఎంత మధురంగా ఉంది చక్క చిన్న రోడ్డు, రోడ్లో మనుషులు వెళ్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా గుడ్ ఫీల్. పైన ఒక కొండ ఉంది, మహా అద్భుతంగా ఉంది కొండ.
ఏదో టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అక్కడ. జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై Bajrang Bali. Thank you, thank you. చిన్న చిన్న ఊర్లు అద్భుతం, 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 మహా అద్భుతం. Bye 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 bye. ముందు కన్నండి ఇక్కడ.
ముందుకు రానా ఫ్రేమ్లో.
ఫ్రేమ్లోకి రా.
నమః శివాయ.
అయ్యా నమస్తే, అయ్యా నమస్తే. ఇవాళ హైదరాబాద్ నుంచి మేమంతా కళాకారులు భగవంతుని దర్శించుకోవడానికి వచ్చాము. శంకరుడు కృప మా అందరికీ ఉండాలని, ప్రతి ఒక్కరూ మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భక్తులారా, మీరు కూడా ఒక్కసారి శివయ్యను దర్శనం చేసుకొని ఆయన సంతోషాన్ని తృప్తి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భక్తులకి ఏమి కావాలంటే అది ఇచ్చే మా శివయ్య ఉండగా మీకెందుకు దిగులు? మీ ఏ బాధలనైనా సరే దేవుడి దగ్గర వచ్చి మీరు వెళ్ళి ఆయన చెప్పుకోండి, మీకు తీరుస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము గుళ్ళోకి వెళ్తున్నాము. సెలవు. నేను అట్లే వీడియో తీస్తే అట్నే ఫోటోలు తీరా, అట్నే కంటిన్యూ.
పైకి వెళ్ళాలి.
అంటే ఫోటోలు వస్తుంది ఈ పక్క క్లిక్ చేస్తే ఫోటోస్ వస్తుంది.
ఫొటోస్.
మదురై మొత్తం కంప్లీట్ అయిపోయింది. రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. చాలా సంతృప్తి. గోపురాలు తిరిగాం. మా అన్న మాటల్లో కూడా ఒకసారి మీరు వింటారు. అన్న వద్దొద్దు అంటున్నారు, ఎందుకంటే మొత్తం నేనే చెప్పేసిన తర్వాత అన్నకి ఛాన్స్ లేదని ఫీల్ అవుతుంది. ఈసారి నుంచి మొదట అన్న ద్వారానే చెప్పిస్తాము. అన్ననే మొత్తం మాట్లాడతాడు. ఎందుకంటే ఈ మహాభాగ్యం మాకు కలిగినందుకు చాలా సంతోషం. ఏమంటే చూడండి చూడండి చూడండి. గురుగారు, మదురై నుంచి తిరుపతికి రైల్లో
வர டூர் வர மாதிரி வீட்டுல எல்லா ஃபேமிலியெல்லாம் கூட்டு வந்துட்டீங்க நீங்க.
నేను రామిరెడ్డి అన్న పండుకో ఉన్నాడు. మీకు తెలియాలి. 11 గంటలకు బయలుదేరినాం. మేబీ నైట్ 9 గంటలకు పాకాల, మళ్ళా తిరుపతి. అన్న తిరుపతిలో కొన్ని దేవాలయాలు చూడొచ్చు, ఆయనతో పాటు మేము వెళ్ళొచ్చు. కానీ తిరుపతి నుంచి మేము వెళ్ళిన యాత్ర ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్లోనే తిరువన్నామల యాత్ర స్టార్ట్ అయింది.
அவர் படிக்க போறாப்புல தனியா உட்காந்து.
ఆ తర్వాత మేము రామేశ్వరం వెళ్ళడం జరిగింది. మదురైని కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా తిరుపతి నా స్వగ్రామం, మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళి ఒక 2-3 రోజులు ఉంటాను. షూటింగ్ ఏదన్నా వస్తే బయలుదేరాల్సి వస్తుంది. అయినా సరే మీ అందరికీ మా యాత్ర గురించి తెలియాలని రివర్స్ బాయ్. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మేము సరిగా చేయకపోతే మీకు ఆ విషయం మీరు మాకు చెప్తే దాన్ని సరిదిద్దుకోవడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. బాయ్.